Hello friends, welcome to Sri Telugu channel. ఇవాళ వీడియో సొరకాయ తొక్కుతో పచ్చడండి. దీనికి కావాల్సిన పదార్థాలు సొరకాయ, అలాగే 9 పచ్చిమిరపకాయలు తీసుకున్నాం. సొరకాయని ఇలా పీల్ చేసేయాలి తొక్కలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకోవాలి. ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత మినపప్పు జీలకర్ర వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత ఈ సొరకాయ ముక్కలు పీల్ చేసినవి ఇలా ముక్కల కింద చేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా ముక్కలు చేయాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి వేగనివ్వాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఈ సొరకాయ తొక్కలను కూడా వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, టిఫిన్స్లోకి బాగుంటుంది. మగ్గిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా అవుతుందండి పచ్చడి. దీనికి ఇప్పుడు పోపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు వేసి వేగిన తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. దీన్ని ముందుగా తీసుకున్న ఒక బాక్స్లోకి దీన్ని ఈ పోపును వేయాలి. ఎంతో రుచికరంగా ఉండే సొరకాయ తొక్కు పచ్చడి రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.